గంజాయిని సాగు చేసిన రవాణా చేసినా కఠినంగా శిక్షిస్తాము అని అర్కు లోయ డిఎస్పీ షహాబాద్ అహ్మద్ తెలిపారు మీడియా సమావేశంలో మాట్లాడుతూ గంజాయి సంపాదనతో ఏ ఒక్క ఆస్తులు కొన్నా వాటిని సీజ్ చేయడం జరుగుతుంది అని హెచ్చరించారు ఇతర రాష్ట్రాల నుండి వచ్చిన వారు టూరిజం ముసుగులో గృహాలు అద్దెకు తీసుకుని గంజాయి వ్యాపారం చేస్తున్నారని ఇల్లు షాపులు అద్దెకిచ్చే ముందు వారి పూర్తి వివరాలు తెలుసుకుని ఇవ్వాలి అని మత్తు పదార్థాలు సేవించి డ్రైవింగ్ చేయరాదని మత్తు పదార్థాలు సేవించిన రవాణా చేసినా పండించిన వారికి సహకరించినా అది నేరం అని తెలిపారు దీపావళి సామాన్లు అమ్మేవారు తప్పనిసరి అనుమతి తీసుకోవాలి అని ఆయన తెలిపారు వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ వచ్చినప్పుడు మీరు పార్కింగ్ ప్లేస్లో పెట్టకుండా ఇష్టం సందర్లో పార్కింగ్ ఇవ్వడం లాంటివి మాకు ఎక్కువ చూస్తున్నాం దో మేము రోజు కూడా ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం ప్రతి ఫైన్స్ ఇంపోజ్ చేస్తున్నాం బట్ అవగాహన లేక కొంతమంది ఇక్కడ ఆంగ్ ప్లేస్లో పార్కింగ్ చేస్తున్నారు సో అది అందరూ గమనించండి ఖచ్చితంగా మనం రేపటి నుంచి రాంగ్ పార్కులు ఏవైతే ఉన్నాయో అన్నిటి కూడా మనం ఫైన్స్ అయిపోతున్నాం అన్ని ఇంకొకటి ఇది కాకుండా ట్రాఫిక్ పోలీసులు చాలా ఎక్కువ జరుగుతుంది డ్రంక్ అండ్ డ్రైవ్ కానీ వితౌట్ హెల్మెట్ కానీ ఇవి ఎక్కువ జరుగుతుంది దీని మీద కూడా ప్రతిరోజు ఫైన్స్ వస్తుంది ప్రతిరోజు దుమిలీ కూడా అరకు అనంతగిరి పాడేరు కానీ అన్ని దగ్గర కూడా ప్రతిరోజు హుకుంపేట ప్రతిరోజు కూడా చాలా ఫైన్స్ వస్తుంది వితౌట్ హెల్మెట్ కానీ వితౌట్ లైసెన్స్ కానీ ట్రిపుల్ రైడింగ్ కానీ ఓవర్ స్పీడింగ్ కానీ కానీ డ్రంక్ అండ్ డ్రైవ్ అని డిఫరెంట్ కైండ్ ఆఫ్ మనము ఫైన్స్ కూడా ఇంపోజ్ చేస్తున్నాం కాబట్టి టూరిజం కోసం ఎవరైనా వచ్చిన వాళ్ళు ఇక్కడ ఎవరు ఉన్నారు ప్రాపర్ పార్కింగ్ అరేంజ్మెంట్ చేసుకోండి సఫిషియం పార్కింగ్ మీకు పెట్టబడింది దాంట్లోనే మీరు పార్క్ చేసుకోండి అండ్ లోకల్ షాప్స్ ఎవరితో ఉన్నారు ఇక్కడ వాళ్ళు కూడా మీ షాప్స్ ఎదురు ఎవరైనా రాంగ్ పార్కింగ్ చేస్తుంటే మీరు వాళ్ళు ముందే చేయనివ్వరు ఎందుకంటే ఇది అన్నది ఈ పని అన్నది నాట్ ఓన్లీ ఫర్ పోలీస్ పోలీస్ పనే కాదు ఈ లోకల్స్ కూడా మీరు ఏం చేయాలంటే మీరు మీ షాప్ నుండి ఎవరు రాంగ్ పార్కింగ్ చేస్తుంటే వెంటనే రియాక్ట్ అయ్యి వాళ్ళకు అక్కడ పార్కింగ్ చేయకుండా మీరు చూసుకోవాలి అంటే ప్రతిదీ కూడా పోలీస్ అక్కడ వచ్చి రియాక్ట్ కానీ ముందే మీరు చేసుకుంటే మా మీద కూడా కొంచెం పోయడం తగ్గుతుంది అండ్ ఫైనల్గా ఇది మనకు దీపావళి పండగ రాబోతుంది సో దీనికి సంబంధించి ఎవరైనా ఫైర్ క్రాకర్స్ సంబంధించిన షాప్స్ పెట్టుకోవాలనుకుంటే ముందే మా దగ్గరికి వచ్చి పర్మిషన్ తీసుకున్న తర్వాతనే ఫైర్ క్రాకర్స్ సంబంధించిన షాప్స్ మీరు పెట్టుకోవాలి వితౌట్ పర్మిషన్ మీరు ఎవరైనా పెట్టుకుంటే మాకు ఖచ్చితంగా లీగల్గా యాక్షన్ తీసుకుంటాం ఎందుకంటే రీసెంట్గా మనం కొన్ని ఇన్సిడెంట్స్ చూస్తున్నాం ఫైర్ క్రాకర్స్ అక్కడ అవి యాక్సిడెంట్ జరగడం లాంటివి ఎక్కువ అవుతున్నాయి కాబట్టి మీరు ఎవరైనా ఫైర్ క్రాకర్స్ పెట్టాలనుకుంటే షాప్స్ పెట్టాలనుకుంటే మీరు మా స్టేషన్కి అప్రోచ్ అయ్యి పర్మిషన్ తీసుకొని మీరు ఆ షాప్స్ మీరు పెట్టుకోవాల్సిందిగా మా నుంచి రిక్వెస్ట్ అండి సో ఇది మీకు చెప్దామని రోజు స్పీడ్ ఒకటి ఈరోజు ఈ ప్లస్ పేర్ పెట్టడం గల కారణాలు మూడు ఉన్నాయి మనకు సో ఫస్ట్ వచ్చేసి ఐ వాంట్ టు స్పీక్ అబౌట్ గాంజాకి సంబంధించి సో ఈ గాంజాకి సంబంధించి మనం దీని మీద చాలా గట్టిగానే ఫోకస్ చేస్తున్నాం సో ఎవరైతే గాంజాలు ఇన్వాల్వ్ అవుతున్నారో వాళ్ళ మీద మనము షీట్స్ ఓపెన్ చేయడం వాళ్ళ మీద పెట్టి ప్రపోజల్స్ పంపించడం కానీ లేదా వాళ్ళ మీద ఫైనాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పేసి ఏదైతే గాంజా మీద వచ్చిన డబ్బులతో వాళ్ళు ఏమైనా ప్రాపర్టీస్ కొంటే ఆ ప్రాపర్టీస్ సీజ్ చేయడం లాంటివి కానీ ఇలాంటి గట్టి గట్టి యాక్షన్స్ మనము ఈ గాంజాకు సంబంధించి తీసుకుంటున్నాం ముఖ్యంగా అరకు ప్రజలకు కానీ మన పాడేరు సంబంధించిన ప్రజలకు కానీ ముఖ్య మా నుంచి సజెషన్ ఏంటంటే ఎవరైతే అవుట్ సైడర్స్ ఉన్నారో అంటే తమిళనాడు కానీ రాజస్థాన్ కానీ లేదా అదర్ స్టేట్ వాళ్ళు ఇక్కడ వచ్చి టూరిజం ముసుగులో కొంతమంది ఇక్కడ గాంజాయి వ్యాపారం చేస్తున్నారు దీనికి ఏమవుతుందంటే వీళ్ళు ఇక్కడ వచ్చి హౌస్ రెంట్ తీసుకొని ఇక్కడ ఉంటారు సో వీళ్ళు ఏం చేస్తారంటే హౌస్ రెంట్ తీసుకొని షార్ట్ టర్మ్ ఒక సిక్స్ మంత్స్ కోసమో వన్ ఇయర్ కోసమో ఇక్కడ వీళ్ళు తీసుకుంటారు తీసుకొని వీళ్ళు ఏం చేస్తారంటే టూరిజం కోసం వచ్చాం లేదా చిన్న సమోసా వ్యాపారం కోసమో జిలేబీ వ్యాపారం కోసమో లేదా చిన్న చిన్న స్పేర్ పార్ట్స్ షాప్ కోసమో ఇలా చిన్న వ్యాపారం కోసం వచ్చి వీళ్ళు ఏం చేస్తారంటే ఈ గాంజాయి ట్రాన్స్పోర్ట్ చేయడం గాంజేకి ఫండింగ్ చేయడం లాంటివి వీళ్ళు చేస్తున్నారు ఇలాంటి ఇన్సిడెంట్స్ పాడేరులు జీవాళ్ళలో రిపోర్ట్ అయినాయి సో అలాంటివి నేను అందరి గురించి చెప్పాను కానీ బట్ అందరూ ఇలాంటి పనులు చేయరు బట్ అందులో ఉన్నలో కొంతమంది మాత్రం ఇలా గాంజే పని చేస్తున్నట్టు మనకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి నేను చెప్పడం ఒకటి ఎవరైతే హౌస్ ఓనర్స్ ఉన్నారో హౌస్ ఓనర్స్ కానీ షాప్ ఓనర్స్ కానీ మీరు ఎవరైనా అవుట్ సైడర్స్కి కానీ నాన్ డ్రైవ్స్కి కానీ మీరు ఎవరైనా మీరు ఎవరైనా కూడా షాప్ రెంట్ కానీ హౌస్ రెంట్కి ఇస్తుంటే ఖచ్చితంగా మీరు అందరూ కూడా వెరిఫై చేసుకోండి మీరు ఎవరికి ఇస్తున్నారు అనేది ఒకసారి ఆలోచించండి మీకు అనుమానం ఏదైనా ఉంటే వచ్చి మన కన్సల్ట్ ఎస్ఐకి కానీ మీరు కన్సల్ట్ అవుతాయి కానీ ఎస్ఐని కానీ సిఐని కన్సల్ట్ అవుతే మేము వాళ్ళ యాండ్ వెరిఫై చేస్తాం వెరిఫై చేసి వాళ్ళు ఓకే అయిన తర్వాతనే మీరు ఇచ్చుకుంటే అది రెంట్కి ఇచ్చుకుంటే బాగుంటుంది బట్ నా సజెషన్ ఏంటంటే అవుట్ సైడర్స్ ఎవరికి కూడా మీరు రెంట్కి ఇవ్వకండి ఇక్కడ ఏమవుతుందంటే ఈ వ్యాపార ముసుగులో టూరిజం ముసుగులో ఇక్కడ వచ్చి వీళ్ళు గాంజాయి వ్యాపారం అనేది ఇక్కడ చేస్తుంది ఇది అందరూ కూడా గమనించండి అనవసరంగా ఏమవుతారంటే ఓనర్స్ ఎవరైతే యూజువల్గా ఏమవుతుందంటే ఓనర్స్ అన్న వాళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ టీచర్స్ కానీ ఉంటారు మీకు తెలియకుండానే మీరు ఈ గాంజాయి సైకిల్లో మీరు ఇన్వాల్వ్ అయిపోతున్నారు కాబట్టి నేను చెప్పడం ఒకటే మీరు ఎవరైతే హౌస్ రెంట్కి ఇస్తున్నారో వాళ్ళ గురించి ఆలోచించండి అండ్ ఇంకా నెక్స్ట్ మన తమిళనాడు కానీ రాజస్థాన్ వాళ్ళు కానీ ఎవరైనా ఇక్కడ ఉండి మీరు వ్యాపారం ఏదైతే ఉందో మీరు వ్యాపారం వరకే మీరు కన్ఫైన్ అయితే ఫైన్ అలా కాదు మేము గాంజా వ్యాపారం చేస్తామంటే మాత్రం మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవడమే మంచిది లేదంటే కనుక మేము మీద కేసులు పెట్టడం లాంటివి స్టార్ట్ చేస్తాం కాబట్టి మీరు వ్యాపారం అనేది మీరు నీట్గా మీ వరకు మీరు చేసుకోండి అంతేగాని ఇది కాకుండా మీరు గాంజాలో ఇన్వాల్వ్ అయితే మాత్రం అవుట్ సైడర్స్ మాత్రం ఆ రోజు వాళ్ళకు ఈ జిల్లాలో ఈ రాష్ట్రంలో లాస్ట్ డే అవుతుంది వాళ్ళు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాల్సి ఉంటుంది ఇది నేను గట్టిగానే చెప్తున్నాను అండ్ ఎవరైతే గవర్నమెంట్ ఇన్వాల్వ్ అవుతున్నారో ఖచ్చితంగా మేము వాళ్ళ మీద కట్టాక్షన్ తీసుకుంటున్నాం ఎట్టి వర్స్లో కూడా వాళ్ళను స్పేర్ చేయండి రెండో పాయింట్